గారు, నా పేరు నిర్మల, మాది హైదరాబాద్ రామంతపూర్ అండి. ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అవ్వకుండా ఎన్నో తెలియని విషయాలు తెలుసుకునేలా మీ చిరు ప్రయత్నం ముందుకు సాగిపోవాలంటూ మన కంటెస్టెంట్స్ అందరి తరపున, నా తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదములండి. ఆషాఢ మాసంలో చెప్పుకునే పండుగల గురించి నాకైతే అంత పెద్దగా తెలియదండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు, నా చిన్ననాటి జ్ఞాపకాలు మీతో సరదాగా షేర్ చేసుకుంటానండి. మొన్నటి వరకు భానుడు బగబగలతో ఎంతో అలసిపోయిన మనం ఆషాఢ మాసం స్టార్ట్ అవగానే తొలకరి జల్లులతో ఎంతో సంతోషంగా ఉంటాం కదా. అలాంటి సంతోషాన్ని రెట్టింపు చేసే పండుగలు ఆషాఢ మాసంలో ఎన్నో ఉన్నాయండి. అలాంటి ఆషాఢ మాసం గురించి కొన్ని కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను సరదాగా. మొదటిగా వచ్చేది ఏరువాక పౌర్ణమి అండి. ఏరువాక పౌర్ణమి అంటే మన గ్రామాలలోనే తెలుస్తుంది ఆ పండుగ వాతావరణం. మన పట్టణాల్లో ఆ పండుగ వాతావరణం తెలియదండి. ఆ రోజు గ్రామం అంతాను ఎంతో సందడిగాను, రైతన్నలందరూ ఎంతో హుషారుగాను చక్కగా తలపాకులు ధరించి, కుంకుమ ధరించి, ఇష్టదైవాన్ని వేడుకొని కష్టాన్ని తగ్గ ఫలితాన్ని ఇవ్వాలి స్వామి అంటూ వ్యవసాయ పనిముట్లను పూజించి ఆ రోజు వ్యవసాయం స్టార్ట్ చేస్తారండి. ఆ రోజు గ్రామంలో రైతన్నల సందడి తొలకరి జల్లులతో ఎంతో అందంగా ఉంటుందండి. మా ఊరు గుండెపూడండి. మా ఊరంటే నాకు చాలా ఇష్టం, మా రైతన్నలంటే చాలా ఇష్టం. ఇప్పటికి కూడా ఎంతో స్నేహభావంగా ఉంటారండి మా ఊరు వాళ్ళు. ఇప్పటికి కూడా మా ఊరు వెళ్తేను ఒక ఆడపడుచులాగా ఎంతో గౌరవించి ఎంతో ప్రేమగా చూసుకుంటారండి. పల్లెటూరు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఆ రోజు రైతన్నల సందడి, ఆషాఢ మాసంలో తొలకరి జల్లులతో వాతావరణం ఎంతో అందంగా ఉన్న టైంలో రేడియోలో ఒక పాట, మంచి పాట వస్తుంది కదండి. ఆ పాట ఏంటో వింటారా? కల్లా కపటం తెలియని వాడా, లోకం పోకడ ఎరుగని వాడా, ఏరువాక సాగరో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునులే రన్నో చిన్నన్న. అంత చక్కటి పాట వస్తుంది కదండి. దేశానికి వెన్నుముకైన రైతన్నకు కష్టాన్ని తగ్గ ఫలితం ఇవ్వాలని ఆ భగవంతుని మనం కూడా కోరుకుందామండి. అండి, స్కంద పంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో కొలిస్తే కోరిన కోరిక తప్పకుండా తీరుతుందండి. ఆ రోజు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం, ఆవు నేతతో దీపారాధన, నువ్వులు బెల్లం కలిపిన ప్రసాదాన్ని నివేదించి స్వామివారిని కోరుకున్న కోరిక కొంగు బంగారమే తీరుస్తారండి. స్వామివారిని ఆ స్కంద పంచమి రోజే కాకుండా 16 మంగళవారాలు, ప్రతి మంగళవారం 16 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నేతి దీపారాధన, ఆవు పాలతో అభిషేకం, వడపప్పు, నువ్వులు బెల్లం కలిపిన ప్రసాదాన్ని నివేదిస్తే స్వామివారు మనకున్న గ్రహదోషాలు తొలగిస్తాడని చెప్తుంటారండి. అందరం కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి మన గ్రహదోషాలను తొలగిపోవాలని కోరుకుందామండి.
అండి. ఒకప్పుడు మనం పూరి వెళ్తేనే జగన్నాథుని రథయాత్ర చూసే భాగ్యం కలిగిద్ది అనుకునేవాళ్ళండి. ఇప్పుడు మన దగ్గర కూడాను పూరి జగన్నాథ స్వామి వారికి రథయాత్ర చాలా వైభవంగా చేస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఆ రథయాత్రలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యామని సంతోషపడుతున్నారండి. పూరి జగన్నాథ స్వామి వారికి ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తారటండి. ప్రసాదం కూడా మట్టి కుండలను తయారు చేస్తారండి. ఆ మట్టి కుండలు కూడా ఏ రోజు తయారైన కుండలోనే ఆ రోజు ప్రసాదం తయారు చేస్తారటండి. స్వామివారికి అక్కడ ఎంత టెక్నాలజీ వచ్చినా కానీ ఏ టెక్నాలజీని ఉపయోగించకుండా మనుషుల శారీరక శ్రమతోనే అక్కడ స్వామివారికి పనులు జరుగుతాయటండి. అసలు బియ్యం దంచడం కానీ, పిండి విసరడం కానీ, నీళ్లు తోడడం కానీ ఎలాంటి టెక్నాలజీని ఉపయోగించకుండా ఆ మనుషులు చూస్తుంటే కష్టం విలువ తెలుస్తుంది అన్నట్లు అనిపిస్తుందటండి. స్వామివారికి తయారయ్యే రథం కూడాను, రథం తయారు చేసే భక్తులు కూడాను ఎంతో నియమనిష్టలతో, ఉపవాస దీక్షలతో ఆ రథం తయారయ్యే వరకు ఎంతో ఇదిగా ఉంటారటండి. స్వామివారికి ప్రతిరోజు జెండా మారుస్తారటండి. ఆ జెండా మార్చడానికి ఆ పైన స్వామివారి గుడికి ఏ ఆధారాలు కూడా ఉండవటండి. ఒక చిన్న పిల్లోడే వెళ్ళి ఆ జెండాను మారుస్తాడటండి. ఈ కబుర్లన్నీ కూడా మా అమ్మగారు తన పూరి వెళ్ళొచ్చిన తర్వాత చెప్తా ఉంటే స్వామివారికి దర్శన భాగ్యం ఎప్పుడు కలిగిద్దా అనిపిస్తుందండి. స్వామివారిని ఎప్పుడైనా మనకి వీలైనప్పుడు పూరి జగన్నాథుని మనం రప్పించుకుంటే ఆ దృశ్యాలని మన కళ్ళకు కట్టినట్లు చూడాలని కోరుకుంటున్నానండి. ఏకాదశి పండుగ అండి. ఏకాదశులు అన్నిటిలో కంటే విశిష్టమైనది తొలి ఏకాదశి అండి. తొలి ఏకాదశి గురించి తెలియని వాళ్ళు ఉండరు కదండి. ఆ రోజు చేసుకున్న పూజ, ఉపవాసం, దాన ధర్మాలు ఎంతో ఫలితాన్ని ఇస్తాయటండి. ఆ రోజు స్వామివారిని, విష్ణుమూర్తుల వారిని పూజించుకుంటే దారిద్ర్యం తొలగిపోయి మన లక్ష్మీ కటాక్షం మనకు అందుతుందని అంటారు కదండి. ఆ రోజు భక్తి శ్రద్ధలు చాలామంది కూడా ఉపవాసాలు చేసి పూజలు చేసి స్వామివారిని ఎంతో వేడుకుంటారండి. ఆ రోజు స్వామివారికి ప్రత్యేకమైన ప్రసాదం కూడా తయారు చేస్తారండి. పచ్చజొన్నలను వేయించి పేలాలు చేసి పౌడర్ చేసి దానిలో బెల్లం కలిపి స్వామివారికి ప్రసాదంగా పెడతారండి. మా చిన్నప్పుడైతే ఇది పేలాల పండుగ కూడా అనేవాళ్ళండి. ఆషాఢ మాసం అనగానే అందరూ గోరింటాకు పెట్టుకుంటా ఉంటే మా తమ్ముడు నేనైతే అమ్మ ఆ పేలాల పండుగ ఎప్పుడు వస్తుంది, పేలాల పండుగ ఎప్పుడు వస్తుంది. ఇప్పుడైతే అందరు కూడాను శాస్త్రం పోకుండా ఏదో కొద్దిగా చేసి స్వామివారికి ప్రసాదం పెడుతున్నారు. కానీ మా చిన్నప్పుడు మా అమ్మగారు అయితే చాలా ఎక్కువగానే చేసేవాళ్ళు. అది మా తమ్ముడు నేను స్కూల్ నుండి రాగానే లడ్డూలా చేసి అమ్మ ఇచ్చేవాళ్ళు. ఎంతో బలవర్ధకమైన ఆహారం కూడా అది, అందరికీ తెలిసిన విషయం కదండి ఇది కూడా. కానీ ఏకాదశి పూజలు కానీ, ఏకాదశి వ్రతాలు కానీ, ఏకాదశి ఉపవాసాలు కానీ ఎంతో విశిష్టమైనవండి. వీలైనప్పుడల్లా ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి పూజలు చేసుకుని పుణ్యాన్ని ప్రసాదించుకోవాలనుకున్నామండి. ఆ రోజు చనిపోయిన వ్యక్తులను కూడా చూడ ఏమంటారు, ఎంత పుణ్యం చేసుకున్నాడో ఏకాదశిలో చనిపోయిండు అంటారు కదండి. అలాంటి అంత నిష్టగల ఏకాదశినికి మనం వీలైనంత వరకు పూజలు చేసుకొని మనం మంచి ధర్మ మార్గంలో నడుద్దామని చెప్పుకున్నానండి. మాసంలో ఈ సంవత్సరం నేను ప్రత్యేకంగా విన్నది, బాగా విన్నది ఒకటండి, వారాహి అమ్మవారి పూజలండి. వారాహి అమ్మవారి అంటే మా చిన్నతనం నుండి కూడా అందరూ మా వాళ్ళు కాశీయాత్ర వెళ్ళి వచ్చారు, కానీ ఎప్పుడూ వారాహి అమ్మవారి గురించి చెప్పలేదండి. ఈ సంవత్సరం అయితే చాలామంది గుళ్ళలో చేశారు, ఇళ్లలో కూడా నవరాత్రులు చేసి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకున్నారండి. వారాహి అమ్మవారు చాలా శక్తివంతవంతులైన అమ్మవారటండి. అమ్మవారిని వేడుకొని కోరిన కోరిక తక్షణమే తీరుతుందటండి. అలాంటి అమ్మవారిని మనకి ఎప్పుడు దర్శనం అవుతుందా అని ఎదురు చూస్తున్నానండి. ఆ కాళభైరవ స్వామి అనుగ్రహించి మన కాశీపట్టణానికి రప్పిస్తే తప్పకుండా వారాహి అమ్మవారి దర్శనం కూడా కలగాలని కోరుకుంటున్నానండి. అమ్మవారిని మాత్రం అందరి దేవుళ్ళలాగా డైరెక్ట్ మనం దర్శనం చేసుకోలేమటండి. అమ్మవారికి పెద్ద గుడారంలాగా ఉంటుందంటే దానిలో సన్నటి రంధ్రాల నుండి ఆ దర్శన భాగ్యం అలానే కలుగుతుందండి. డైరెక్ట్గా మనం చూడలేమట కూడా. నేను చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనంలో ఈ మాట విన్నానండి. అసలు వారాహి అమ్మవారి కరుణా కటాక్షాలతో మనమందరం కూడా కాశీయాత్ర దర్శన భాగ్యం కలిగి అమ్మవారి దర్శనం కూడా కలగాలని కోరుకుంటున్నానండి. గురు పౌర్ణమి అంటారు, వ్యాస పౌర్ణమి కూడా అంటారండి. ఆ రోజు వ్యాస మహర్షుల వారు పుట్టినరోజు కాబట్టి వ్యాస పౌర్ణమి కూడా అంటారండి. గురువులందరినీ కూడా ఆ రోజు చాలా బాగా భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతాయండి. అలాంటి గురు పౌర్ణమి రోజు మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువై నమః అంటూ ఒక సంస్కారవంతమైన నమస్కారం చేసుకుంటే మన గురువులందరికీ మన పూజ అందినంత ఫలితం దక్కుతుందటండి. ప్రతి ఒక్కరు కూడా అలా వీలైతే చేసుకోండి. ఆ రోజు అందరికీ తెలిసింది మన బాబా గారండి. గురు పౌర్ణమి అనగానే ముందు అందరికీ తెలిసింది సాయిబాబా గారి పూజలేనండి. ఆ రోజు బాబా నామస్మరణతో బాబాగారి మందిరాలన్నీ ఎంతో భక్తుల సందడితో కళకళలాడుతూ స్వామివారికి ఎన్నో రకాల పూజలు, స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, పెద్ద ఎత్తున అన్నదానాలు చాలా బాగా జరుగుతాయండి. సాయి సాయి నామస్మరణతో అందరి మనసులు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా బాబాగారి గుళ్ళలో భక్తులందరూ సందడిగా ఉంటారండి. బాబాగారిని వేడుకుంటే మనలోని నెగిటివ్ ఆలోచన దూరమై పాజిటివ్ ఆలోచనతో మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. బాబాగారిని వేడుకుంటూ బాబాగారి జీవిత చరిత్ర ఒక్కసారైనా చదువుకోవాలండి. చదువుకుంటే మనలోని అజ్ఞానం అనేది తొలగిపోయి మనలో ఒక మంచి ఆలోచనలు వస్తాయండి. ఎదుట మనిషి కష్టంలో ఉంటే ఎలా ఉండాలి, నా కుటుంబం నా పిల్లలే కాదు ప్రతి ఒక్కళ్ళతో ప్రేమ భావంతో కలిగి ఉండాలని మంచి ఆలోచనలు మనకు తప్పకుండా వస్తాయండి. బాబాగారిని వేడుకున్న ప్రతి భక్తుడు మనసు కూడా మారిపోతుందండి. తప్పకుండాను అందరూ బాబాగారిని వేడుకుంటూ ఒక్కసారైనా బాబాగారి జీవిత చరిత్ర చదువుకొని మంచి ఆలోచనతో మనం ముందుకు నడుద్దామండి. మాసం అనగానే గుర్తొచ్చేది ఇంకోటి ఏంటండి, ఆషాఢ మాసంలో అతిపెద్ద పండగ మన బోనాల పండగ అండి. ఆషాఢ మాసం తెలంగాణ పండగ కదండి. ఆషాఢ మాసం ఇంత ఒకప్పుడు తెలంగాణలో చేసుకునేవాళ్ళు కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాల పండుగ అన్ని చోట్లను బాగా చేస్తున్నారండి. ఆ రోజు అసలు ఎంత నిదానంగా నిరుత్సాహంగా ఉన్న వాళ్ళైనా కూడా బోనాల పండుగలోని పాటలు మాటలు అవి వింటుంటే ఎంతో ఉత్సాహంగా ఉంటారు కదండి. అలాంటి బోనాల పండుగ రోజు ప్రతి ఇల్లు కూడాను మామిడాకు తోరణాలతో, వేపాకు మండలతో ప్రతి గుమ్మం కూడా ఎంతో కళకళలాడుతూ ఉంటుందండి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, 2 వీలర్స్ 4 వీలర్స్తో అలసిపోయిన మన రోడ్లన్నీ సాంప్రదాయమైన దుస్తులు కట్టుకొని చక్కగా అలంకరణ జరుపుకొని అమ్మవార్లు బోనం ఎత్తుకొని అమ్మవారి గుళ్ళకు బయలుదేరుతామంటే ఆ రోడ్లన్నీ ఎంత అందంగా ఉంటాయంటే చెప్పడానికి వీల్లేదండి. అమ్మవారి గుళ్ళన్నీ కూడాను ఎంతో చక్కగా అలంకరణ జరిగి అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణగాను రోజుటికంటే అమ్మవారు చూడడానికి కన్నుల పండుగ ఉండేలాగా అమ్మవారికి అలంకరణ జరిగి పోతురాజుల సందడి, భవిష్యవాణి సందడి, బోనాలు ఎత్తుకుతున్న భక్తుల సందడి ఎంతో అందంగా ఉంటుందండి. ఆ రోజు చెప్పడానికి అసలు వీలు లేని అమ్మవారి గ్రామ దేవతలందరికీ ఎంతో బాగా పూజ జరిగిద్దండి. ప్రతి ఒక్క ఇల్లు కూడాను బంధుమిత్రులతోనూ ఎంతో కళకళలాడుతూ బిర్యానీ వాసనలతోనూ ఎంతో గుమగుమలాడుతూ ఎంతో సరదాగా సందడిగా చాలా బాగా జరుగుద్దండి. అసలు ఒకప్పుడు ఆసుపత్రి వైద్య సదుపాయం లేని రోజులలో ఈ గ్రామ దేవతలను ఈ వాతావరణాలకి కలరా, మసూచి అలాంటి వ్యాధులు వచ్చినప్పుడు వైద్య సదుపాయం లేని రోజుల్లో భగవంతుని మీద ఆధారపడేవాళ్ళట. అలాంటప్పుడు ఈ గ్రామ దేవతలను కొలుచుకునేవారట. ఆ గ్రామ దేవత తల్లి పిల్లా పాపలతో ఉన్నాము, మా గ్రామాన్ని చల్లగా కాపాడు అని చెప్పేసి గ్రామదేవతలు వేడుకునేవాళ్ళట. అదేవిధంగా ఇప్పటికీ ఈ పండగను ఎంతో చక్కగా వైభవంగా జరుపుకుంటూ అందరూ ఎంతో సందడిగాని ఎంతో ముద్దుగానే జరుపుకుంటారండి. ఆ రోజు నేను పెద్ద పులి, నేను పెద్ద పులిని అంటూ పాటలు, పాపం కోళ్ళు అరుపులు, మేకల అరుపులు, అందరూ ఎంతో సంతోషంగా ఉన్న సందడిలో మాత్రం ఒక్కటే డిసప్పాయింట్ అండి. మేకలు కోళ్ళు ఎన్నో గాల్లో కలిసిపోతాయండి. ఆ రోజు అదొక్కటే చాలా సందడిగా చేసుకునే పండుగ బోనాల పండుగ అండి. ఇంతసేపు మనం ఇన్ని దేవుళ్ళ గురించి చెప్పుకున్నాం, ఇన్ని పండుగల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళకి అతిపెద్ద పండగ ఏంటో చెప్పుకొని చూద్దాం. చెప్పాలి, అతిపెద్ద పండుగ ఏంటో చెప్పండి. మంత్రాలు వినిపిస్తుంటాయి, మంత్రాలు వినిపిస్తున్నాయి. RS brothers, JC brothers, Bommana brothers, Reddy brothers అంటూ మంత్రాలు వినిపించగానే మన పతిదేవుడు వేడుకోవాలి కదండి. ఇంకేంటి, ఆ మంత్రాలు వినిపించగానే పతిదేవుడు గారికి ఇష్టమైన పలహారాలు చేసి పెట్టి స్ట్రాంగ్ టీ కప్ అందించేసి పతిదేవుని వేడుకుంటూ, ఏవండి అమ్మవారికి శ్రావణ లక్ష్మీదేవికి చీర తీసుకోవాలి కదండి, మరి ఆడపడుచులు రాఖీకి వస్తారు కదండి, చీరలు తీసుకోవాలి కదండి, ఆషాఢం డిస్కౌంట్ స్టార్ట్ అయింది కదండి అని ఆ పతిదేవుని వేడుకుంటే ఆ పతిదేవుడు కరుణించి అనుగ్రహించి పర్సులోని ఏటీఎం కార్డు ఇస్తే మన పండగ ఎంత ఉత్సాహంగా జరిగిద్దండి. ఎప్పుడు మన పతిదేవుని గారిని బాగా వేడుకుంటూ ఏటీఎం కార్డులు మన చేతికి చిక్కించుకొని పండగలన్నీ సరదాగా ఉత్సాహంగా ఆషాఢ మాసం డిస్కౌంట్ని వాళ్ళ షాపును వాళ్ళందరినీ మురిపించేలా మన పండుగ చేసేసుకుందాం. ఆషాఢ మాసంలో అతిపెద్ద పండగ ఇదండి.
అనగానే అందరికీ బాగా గుర్తొచ్చేది గోరింటాకండి. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఏది తెలిసినా ఏది తెలియపోయినా, ఏ నోములు వ్రతాలు పూజలు అంతా పెద్దగా తెలియపోయినా కానీ ఆషాఢ మాసం అనగానే ప్రతి ఒక్కళ్ళకి కూడా గోరింటాకు గుర్తొస్తుందండి. ఆషాఢ మాసం ఆదివారం ఆడపిల్ల అరచేతిలో గోరింటాకు పెట్టుకుంటే ఐదవతనం అంటారండి. గోరింటాకు లక్ష్మీ స్వరూపం అంటారండి. మనకు పసుపు కుంకుమలు ఎలానో ఆడవాళ్ళకి సౌభాగ్య చిహ్నం గోరింటాకండి. అలాంటి గోరింటాకులు ఎన్నో ఔషధాలు ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే కదండి. కానీ ప్రతి ఒక్కరు గోరింటాను పెట్టుకుంటారండి. ప్రతి ఒక్క ఆడపిల్ల చేతులు చక్కగా కాళ్ళ పారాణి పెట్టుకొని అరచేతులు పున్నమి చంద్రుని అరచేతుల్లో దింపుకొని ఆ చేతులు ఎంతో అందంగా ఉంటాయి కదండి. అలాంటి గోరింటాకి మన పెళ్ళిళ్ళు అలాంటి సందర్భాల్లో కూడా ఎంతో వైభవంగా గొప్పగా వేడుక జరుపుకున్నారు. మెహందీ రాత్ అలాంటి అని చెప్పి బాగా చేసుకున్నారు కదండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆడవాళ్ళందరూ ఒక దగ్గర చేరి అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమలు అవి ఇచ్చుకొని తాంబూలాలు ఇచ్చుకొని గోరింటాకు పాటలు అమ్మవారి పాటలు పాడుకొని ఎంతో సందడిగా ఎంతో ముద్దుగా చేసుకుంటున్నారండి. అసలు అత్తగారి కొత్తగా పెళ్ళైన ఆడపడుచు అత్తగారింటి దగ్గర నుంచి రాగానే తల్లి చక్కగా ప్రేమగా గోరింటాకు పెట్టుకుంటూ కూతురు అత్తింటి ముచ్చట్లు ముద్దుగా చెప్తా ఉంటే ఆ కుటుంబ సభ్యులంతా ఎంత మురిసిపోతారండి. ఆషాఢ మాసంలో ఇంత సంబరంగా చెప్పుకుంటుంటే నాకు మా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తొస్తున్నాయండి. అవి కూడా మీతో సరదాగా షేర్ చేసుకుంటాను. అసలు గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుండి కూడా ఆ గోరింటాకు కోసిన రోజు, ఆ గోరింటాకు పెట్టుకున్న రోజు నాకు పెద్ద పండగ అనమాట. అప్పుడు ఇంకేం లేదు, గోరింటాకు తీసుకొచ్చి బాగా పండాలని ఒక పెద్ద ఆశతో అప్పుడు అందరూ అట్లనే వేసుకునేవాళ్ళు. మేము చిన్నపిల్లలం కదా. మూడిళ్ళ సూరు అని చెప్పేసి, కాకి బొడ్డు అని చెప్పేసి, కాసు అని చెప్పేసి, ఇటుక రాయి పొడి ఎర్రగా ఉంటుంది కదా అదేసి, మజ్జిగేసి, చింతపండు వేసి, ఇవన్నీ బాగా వేస్తే బాగా పండిద్దని చెప్పేసి అప్పుడు మిక్సీలు అవి లేవు కదా, ఆ రోట్లోనే వేసి రుబ్బుకొని పెట్టుకునేవాళ్ళం అండి. మా అమ్మగారు అయితే ఎంత చక్కగా దగ్గరగా కూర్చోబెట్టుకొని గోరింటాకు ఎంతో ప్రేమగా గోరింటా పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, ఎంచక్క పండేను మా నిమ్మకాయ చేయి, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష అని ఎంతో ప్రేమగా పాడుకునేవారండి. నా పేరు నిర్మల అయితే మా వాళ్ళందరూ కూడా నిమ్మకాయని ముద్దుగా పిలుస్తారు. ఇప్పటికి కూడా నన్ను అమ్మ ప్రేమగా నిమ్మకాయ అంటది, అమ్ముడు అంటదండి. అయితే గోరింటా పెట్టుకున్న రోజు నాకు ఇక ఆ రోజు హోంవర్క్లు చేసుకోవాలని లేదు, బుక్స్ ముట్టుకునే సమస్య లేదు అనుకునేదాన్ని. మా ఇంట్లో మా మావయ్య ఉండేవాడండి. మా మావయ్య ఏమనేవాడంటే, ఏ నువ్వు ఇవాళ గోరింటా పెట్టుకోలేదు, పెట్టుకుని చదువుకోవడం అవసరం లేదనుకుంటున్నావు, నువ్వు ఎక్కాలి అప్పచెప్పాలని అని చెప్పేవాడండి. అయితే మా మావయ్య కోపంగా చూసి, ఏంటి అక్క గోరింటా పెట్టుకుని ఎక్కాలి అప్పచెప్పాలా అని మావయ్యతో కోపంగా గొణుక్కుంటూ ఎక్కాలి అప్పచెప్పేదానండి. ఎక్కాలంటే టేబుల్సే కదా.
ఆ ఎక్కాలప్ప చెప్పుకున్న మావయ్యనే ఇప్పుడు మా శ్రీవారండి. ఇప్పటికీ మా ఇంట్లో ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకుంటే అమ్మ ప్రేమగా పెట్టిన గోరింటాకు, మా మావయ్య నాతో ఎక్కాలప్ప చెప్పించుకుంది, ఇవన్నీ మా ఇంట్లో సరదాగా నవ్వుకుంటామండి. అప్పుడు చిన్నప్పుడు మేము గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఈ ఫోన్లు వీడియోస్ అవి లేవు కదా. 3 years back corona టైంలో మా అమ్మగారి చేత చిన్నప్పుడు ఎలా గోరింటాకు పెట్టుకున్నాం అలానే అమ్మ చేత గోరింటాకు పెట్టుకుంటూ వీడియో తీసుకున్నారండి. ఆ వీడియో ప్రతి సంవత్సరం కూడా మాకు గోల్డెన్ డేస్ గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్ సభ్యులందరూ ఎంతో సరదాగా ఉంటారండి. ఆ గ్రూప్లో ఆ వీడియో పోస్ట్ చేయగానే నాకంటే కూడా అమ్మ నన్ను ఆ సరదాను చూసి ఎంతో మురిసిపోతారండి. గోరింటాకు నాకు చాలా ఇష్టం. అలానే మా పాప మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా పాపతో కూడా గోరింటాకు వీడియో చేసుకున్నానండి. నాకు బుజ్జి మనవరాలు ఉందండి. ఈసారి తనతో వీడియో చేసుకోవాలనుకున్నా అండి. కాకపోతే 4th month baby, దానికి గోరింటాకు పెడితే జలుబు చేస్తుంది, ఆ వీడియోకి అది ఇది కాదులే అని చెప్పి సాగానండి. నెక్స్ట్ ఇయర్ తనకి వీడియో చేసుకుంటూ మళ్ళీ మన వాసవి గారు మనకి ఇలాంటి అవకాశాలు ఇస్తే నా బుజ్జి మనవరాలను కూడా మీకు చూపిస్తానండి. మరొకసారి మీ అందరికీ కూడా నా చిన్ననాటి కబుర్లు చెప్పుకుంటూ నాకు తెలిసిన కొన్ని విషయాలు, కొన్ని ఆషాఢమాసం విషయాలు చెప్పుకునే అవకాశం కలిగించిన మన వాసవి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు తెలిసింది చెప్పానండి.